శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. బిజినెస్, జాబు, విదేశాలకు వెళ్ళడం. చాలామంది అంటున్నారు, విదేశాలకు మేము ఎంత ప్రయత్నం చేసినా కానీ జరగట్లేదు గురువుగారు, నాకు అసలే వీసా పడట్లేదు, నాకు జాబ్ వీసా రావట్లేదు అని బాధపడుతున్నారు. మీరు బాధపడుతూనే ఉన్నారు కానీ ఒక్క మారు కనుక మీ జాతకంలో విదేశీ యోగం ఉందా లేదా, అది ఉంటే ఎప్పుడు జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఎవరి జాతకంలోనైనా కానీ తొమ్మిదవ ఇల్లు విదేశాలకు, పన్నెండవ ఇల్లు విదేశాలకు. జాతక చక్రంలో పన్నెండు భావాలు ఉంటాయి. ఆ పన్నెండు భావాలలో తొమ్మిది పన్నెండు స్థానాలు. అందులో కనుక సరి అయిన గ్రహాలు కనుక ఉండి లేదా వ్యతిరేక దిశలో గ్రహాలు కనుక ఉన్నా కానీ మీరు ఇక్కడి నుంచి స్థానచలనం వల్ల విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆ సమస్య పరిష్కారానికి Prakash Guru astronumerology అని టైప్ చేయండి. మీకు పూర్తి వీడియో కావాలనుకుంటే Prakash Gurru అని టైప్ చేసినా వస్తుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మీ Prakash Gurru.